నమస్తే, welcome to Y News. Normal delivery ఉత్తమం అంటున్నారు గైనకాలజిస్టులు. నార్మల్ కాన్పు తల్లి బిడ్డలకు ఎంతో శ్రేయస్సు అని, అందుచేత 1-2 రోజులు నొప్పులు ఓర్చుకుంటే గర్భిణీ స్త్రీలకు ఫ్రీ డెలివరీ సాధ్యమవుతుందని తుని ఏరియా ఆసుపత్రి గైనకాలజిస్టులు అన్నారు. ఫ్రీ కాన్పులపై ఆసుపత్రిలో గర్భిణులకు వైద్య నిపుణులు డాక్టర్ అధికారి తేజస్వి నాయుడు, డాక్టర్ చందన శృతి అవగాహన కల్పించారు.
నార్మల్ కాన్పులు అంటే నొప్పులు వస్తాయి, ముందు ఆ నొప్పులు అంటే భయం అది. సో అందరూ ఇలా ఆలోచిస్తున్నారు. ఇలా ఆలోచించటం చాలా తప్పు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదైనా సృష్టిలో ఏదైనా జరగాల్సినట్టు జరిగితేనే మనకు మంచిది, అవునా కాదా? ప్రెగ్నెన్సీ రావటం అనేది అది నేచర్. తర్వాత నార్మల్గా డెలివరీ అవ్వటం కూడా అదే న్యాచురల్. ఇక్కడే మనకు తెలిసిపోతుంది. సో నార్మల్ డెలివరీ అవ్వటమే మంచిది. ఒక రోజో రెండు రోజులో నొప్పులు వస్తాయి, అది లైట్ నొప్పులే వస్తాయి. ఓకే, ఆపరేషన్ అనేది అన్యాచురల్, అది న్యాచురల్ థింగ్ కాదు అది. సో మనం నార్మల్కే చూడాలి, ఓకేనా? నార్మల్ డెలివరీ అయితే చక్కగా సన్నటి నొప్పులు వస్తాయి అంతే, ఒక రోజో రెండు రోజులో వస్తాయి. చక్కగా నార్మల్ డెలివరీ అయిపోతే అయిన తర్వాత నుంచి మీరు బిడ్డను చూడంగానే, చక్కగా బిడ్డను చూడంగానే మీ నొప్పులన్నీ మర్చిపోతారు మీరు, ఓకేనా? తర్వాత రీసెర్చ్ ఏం చెప్తుంది అంటే నార్మల్ డెలివరీ అయితేనే మంచిది, మీకే కాదు బిడ్డకు కూడా ఇమ్యూనిటీ పెరుగుతుంది. నార్మల్ డెలివరీ అయితే ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది అనమాట. ఇమ్యూనిటీ అంటే ఏంటి? రోగ నిరోధక శక్తి.
సో నార్మల్ డెలివరీ ఎలాంటి వాళ్ళకి అవుతుంది? ఇప్పుడు మనం బయట ఫుడ్ అది తినకుండా, జంక్ ఫుడ్ అది తినకుండా, ఆరోగ్యంగా హెల్దీగా ఇంట్లో చేసుకున్న ఫుడ్ తింటూ ఎక్సర్సైజెస్ అంటే ఈ కాలంలో వచ్చిన ఎక్సర్సైజ్ అన్ని కూడా, ముందు కాలంలో ఎప్పుడు ఎక్సర్సైజ్ అని వాకింగ్, యోగా ఇలాంటివి ఏమీ లేవు. ఎందుకు లేవు? ఇంట్లో ఉండే పనులతోనే సరిపోయేది వాళ్ళకి. సో ఆ పనులు చేసుకున్నా చాలు. మీరు ఇంట్లో వేరే కొత్తగా ఎక్సర్సైజ్ అవి చేయాల్సిన అవసరం లేదు. మీరు ఇంట్లోనే ఇంట్లో పనులు, ఇంట్లో వండుకోవడం, తుడుచుకోవడం, అన్ని అలాంటి పనులన్నీ చేసుకున్నా చాలు. మీకు నార్మల్గా నొప్పులు మీ అంతటి మీకే వస్తాయి. ఇప్పుడు ఎవరికి నొప్పులు ఎందుకు రావట్లేదు అంటే అందరూ కూడా ఏదో ఒక కాంప్లికేషన్తో బెడ్ రెస్ట్లో ఉండడం వల్ల. సో కాంప్లికేషన్స్ ఎందుకు వస్తున్నాయి? ముందు నుంచి మన హెల్త్ మీద జాగ్రత్త లేక మనకి కాంప్లికేషన్స్ వల్ల మూడో నెల నుంచి నాలుగో నెల నుంచి బెడ్ రెస్ట్లో ఉండడం వల్ల ఈ పనులు అవి ఏమీ చేయలేక, ఎక్సర్సైజ్లు అవి ఏమీ చేయలేక నార్మల్గా నొప్పులు రావట్లేదు. సో అందుకనే ఆపరేషన్లు పడుతున్నాయి. ఇప్పుడు కొంచెం కష్టం లేకుండా ఆపరేషన్ అయిపోతుంది అని మీరు అనుకోవచ్చు, కానీ నార్మల్ డెలివరీ అయితే గనక మీకు అప్పుడే నొప్పులు ఒక 24 గంటలు 48 గంటలు నొప్పి ఉంటుంది, కానీ దాని తర్వాత అంతా కూడా చాలా సుఖంగా ఉంటుంది. ఆపరేషన్ వల్ల చాలా నష్టాలు ఉంటాయి. అలాగే నార్మల్గా అవ్వాలనే మీరు కూడా దృఢంగా ఉండాలి. ఫస్ట్ నుంచి కూడా భయపడి ఆపరేషన్కి అనుకుంటే ఈ కాంప్లికేషన్స్ అన్నీ కూడా మీరు ఫేస్ చేయాలని మాట్లాడతారు.